సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, నీ జీవన లక్ష్యం అంతటా ఉన్న ఆ పరమాత్మను ప్రేమించు, అందులో ఆయన్ను లయపడడం నేర్చుకో, శరణాగతి పొందడం నేర్చుకో. మనం భగవంతుణ్ణి స్మరించాము అంటే అది భగవంతుడు అనుగ్రహించిన వరం అన్నమాట. అనుగ్రహం భరవంతుని భగవంతుని గుణం కాదు, అనుగ్రహమే బన భగవంతుడు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ప్రేమ లేని మనిషి ఉండనే ఉండడు, గాయం లేని గతం కూడా ఉండదు, ఆ రెండు లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే లేకని బతకలేవు, కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ ఎదగలేవు. అలలకు అలసట ఉంటుందా చెప్పు? అలాగే నీ యొక్క ఆశలకు కూడా హద్దుండదు. ఇదే జీవిత పరమార్థం. ఈ పరమార్థాన్ని తెలుసుకుని నువ్వు నడుచుకోవాలి. అలాగే ఆ జీవనాన్ని ఎలా కొనసాగించాలి అని తెలుసుకోవాలి. కోరికలు ఆశలు అనేవి హద్దులో ఉంటేనే నీకు జీవితంలో సంతోషం అనేది నిండి ఉంటుంది. ఏదైనా సాధించాలి అన్నా, ఏదైనా నువ్వు గెలవాలి అన్నా, అనుకున్నది అనుకున్నట్టు జరిపించాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా కూడా శరీరం ఎంత బలంగా ఉండాలో అలాగే నీ మనసు కూడా అంతే బలంగా ఉండాలి. శరీరానికి వ్యాయామం చేస్తావు, కానీ మనసుకి మనసు బలం రావటానికి ఏం చేస్తావు చెప్పు? ఆ మనో వ్యాయామం చేయాలి. అది ఎలా బాబా, అది ఎలా సాధ్యమవుతుంది అని కూడా నువ్వు ప్రశ్నించవచ్చు. చెబుతాను విను తల్లి. ఒక భక్తుడు ఒక కృష్ణాలయానికి వెళ్ళి అక్కడ పెద్ద శబ్దంతో పైకి వినిపించేలా మొరపెట్టుకున్నాడట. కృష్ణ, నాతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు? నువ్వంటే నాకు అమితమైన ఇష్టం. నిన్ను ఎప్పుడూ కూడా పల్లెత్తి మాట అనలేదు. పైపెచ్చు వాళ్ళతో వీళ్ళతో నీ గురించి గొప్పలు చెప్తుంటాను. అలాంటి నన్ను ఎందుకు ఇలా ఆట పట్టిస్తున్నావు? నీకు ఇంకెవరూ దొరకలేదా స్వామి? నాతోనేనా నీ ఆటలు? అక్కడే ఉన్న పూజారి ఆ మాటలన్నీ విన్నాడట. చిన్న చిరునవ్వు నవ్వి, నువ్వు భలే ఉన్నావే అయ్యా. ఎవరైనా వారిని ఇష్టమున్న వారితోనే కదా ఆడుకుంటారు, పాడుకుంటారు, కబుర్లు చెప్పుకుంటారు, అలాగే చెప్పించుకుంటారు, వింటారు. నువ్వంటే ఆ భగవంతుడికి ఆ కృష్ణయ్యకి ఇష్టమట, అందుకే నీతో ఆడుకుంటున్నాడు. తప్పేంటి? అంతేకాని వేరొకటి ఏం కాదు నాయనా అని అక్కడున్న పూజారి చెప్తాడట. అప్పుడు భగవంతుడు ఆ జగన్నాథుడంటి వాడు నాతో ఆడుకో ఆడుకోవటం అంటే నాకిష్టమే నాకిష్టమే కాదనను, కానీ నేను పడుతున్న ఆ కష్టాలకి ముగింపివ్వాలి కదా స్వామి అని ఆ ఆ యొక్క భక్తుడు పూజారిని అడిగినప్పుడు, నీలో సామర్థ్యం ఉంది భక్త, నీలో ఏదైనా సరే తట్టుకునే శక్తి ఉంది కాబట్టే నీకు ఇన్ని బాధలు అనేది ఇస్తున్నాడు. కాబట్టి ఎవరికి బాధలు ఇవ్వాలని భగవంతుడికి తెలుసు. ఆ సామర్థ్యం నీలో ఉంది. నిన్ను మంచి స్థాయిలోకి తీసుకెళ్ళి ఈ యొక్క ఆటుపోట్లన్నీ కూడా నీకు విడమర్చి చెప్పాలన్నదే భగవంతుని లక్ష్యం. కాబట్టి నువ్వు భగవంతుని నిందించొద్దు, అంతా నీ మంచికే అని ఆ పూజారి వివరించి చెప్పాడట. అదేవిధంగా తల్లి నీకు కూడా చెబుతున్నాను విను. నీ యొక్క కష్టాలకన్నిటికీ కూడా భగవంతునికి అంటే నా దయలేనిదే నీకు ఆ కష్టాలు వస్తాయో చెప్పు. అవన్నీ కూడా నిన్ను పక్వపరిచి అమితమైన సంతోషం కలిగించటానికి. నాకు నువ్వు ప్రియమైన భక్తునివి కాబట్టి ఈ శోధనలన్నీ నీకు వస్తున్నాయి. శోధనలు వస్తున్నాయి, వాటిని తట్టుకుని ముందుకు వెళ్తున్నావంటే తర్వాత నీకు విజయమే కదా. అసలు ఏ కష్టాలు లేకుండా ప్రశాంతంగా ఉండేవారికి ఎదుగుదల అనేదే లేదు అని అర్థమని గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ఎలాంటి మనసులో సంకోచం లేకుండా ఉండు బిడ్డ. ఈ క్షణం నీది, ఈ క్షణమంటూ నీది అని ఒక్కసారి నువ్వు అనుకుంటే చాలు. ప్రతి మనిషి తన జీవితంలో అద్భుతాలేవో జరుగుతాయని ఎదురు చూస్తూ ఉంటారు. తాను కలలు కనే ఆ అద్భుతం జరిగినప్పుడు అందరికీ తోచినంత సాయం చేయాలనుకుంటూ ప్రణాళికలు సైతం వేసుకుంటాడు. అద్భుతాలను ఆశించి పలువురికి సాయం చేయడం, ప్రణాళిక రచన చేయడం తప్పు కాకపోయినా ఎప్పుడో జరగబోయే వాటి గురించి తరచుగా కలలు కంటూ ఇప్పుడు వర్తమానాన్ని అంటే ఇప్పుడు జరుగుతున్న దాన్ని ఆస్వాదించలేకపోవటం ఖచ్చితంగా తప్పే కదా. అమృతం అమృత భాండంలోని ప్రతి బిందువు ఎంత అమూల్యమైనదో మనిషికి అందించిన ఈ జీవితం ప్రతి క్షణం కూడా అంత కీలకమే. బాల్యంలో పెద్దల స్వేచ్ఛా జీవనం చూసి త్వరగా ఎదిగితే బావుండు అనిపిస్తుంది. నచ్చిన రీతిలో జీవితాన్ని గడుపుతున్నట్లు కలలు ఊహిస్తాం. తీరా ఎదిగాక బరువు బాధ్యతలు తలతిప్పుకోనివ్వకుండా చేస్తాయి. కాబట్టి కాలం భగవత్ స్వరూపం. దాన్ని సద్వినియోగపరుచుకునే వారికి అమృతంగా ఉంటుంది. అలా కాకుండా ఉంటే నరకంగా ఉంటుంది. అలా కాకుండా నిరర్ధకంగా గడిపే వారికి కాలనాగులా కాటు వేస్తుంది. ఎదగటానికి లభించిన అవకాశాలను దూరం చేసుకొని మరొక అవకాశం కోసం ఎదురు చేసే వారికి తెలుస్తుంది చేజార్చుకున్న కాలం ఎంత విలువైనదో. తప్పు చేసి ఉండకూడదు అని అప్పుడు అనుభవించే పశ్చాత్తాపం గడిచిన ఒక్క క్షణానైనా తిరిగి రాబట్టలేము అని ఎంతగానో దుఃఖిస్తారు. ప్రతి ఒక్కరం కూడా జీవితాన్ని అందంగా మలుచుకోవడం కలలు కంటూ ఉంటాం. అందుకోసం అహోరాత్రులు శ్రమిస్తూ ఉంటారు. దేహంలో శక్తి ఉన్నంత వరకు మనిషి తన అభ్యున్నతి కోసం కృషి చేయడం మంచిదే. అదే సమయంలో గతించిపోయిన కాలం పట్ల స్పృహ కలిగి ఉండాలి. ఆశయాలన్నీ నెరవేర్చుకున్నాక సంతోషంగా గడపటానికి కారణాలు శారీరకం సహకరించకపోవచ్చు. కానీ లక్ష్య సాధన చూ చేస్తూనే జీవిత చిత్రపటం మీద అందమైన అనుభూతులను, మధుర స్మృతులను మలుచుకోవాలి.
దైవం, కాలం అనే పాత్రలో జీవితం అనే మధుర ఫలం ఉంచితే మనుషులందరికీ కూడా కానుకగా అందించాడు. దాన్ని అనుభవించేందుకు శారీరకంగా, మానసికంగా మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. దుర అలవాట్లు అంటే చెడు అలవాట్లు విపరీత భయాందోళనలకి కారణమవుతాయి. శరీరానికి, మనసుకి అనారోగ్యం వాటిల్లుతుంది. మితభోజనం, మృదుభాషణం దేహానికి, దైవ ధ్యానానికి మంచిది అని చెప్పి ఆరోగ్య సూత్రాల్లో చెప్పే ఉంటారు కదా, ఇది ఎప్పుడు కూడా నిజమే. ఒక్కోసారి చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం కొందరికి ఉంటుంది. మంచి చెడు రెండింటిని పరంగా అలా అతిగా స్పందించడం మంచిది కాదు. జీవితం అంటేనే సంతోషం, సంబరాలని వివిధ రకాలుగా పూల తోటలో అల్లుకున్న పుష్పగుచ్చం లాంటిది జీవితం. ఒక్కొక్క ఆనందాన్ని చేజోర్చుకుంటూ పోతే ఒకనాటికి మధుర జ్ఞాపకాలు ఏమీ లేకుండా పోతాయి. చిన్నారుల ముద్ద పలుకులు, చెయ్యి తిరిగిన చిత్రకారులు తన కుంచెతో వర్ణాలు దిద్దినట్టుగా ఆకాశంలో రూపుదిద్దుకునే మబ్బు చారికలు, ఎన్నో ప్రకృతి అందాలు, ధనమేమీ వెచ్చి ఇవ్వకుండా మనసుకిచ్చే ఆనందం అంతా ఇంత కాదు. అలాంటి ఆనందాలు అనుభవంలోకి వచ్చి క్షణంలో తనివితీరా ఆస్వాదించాలి. నమ్మకం, నిర్భయం లాంటి దుర్గుణాల సద్గుణాల జీవితం పట్ల మనం సార్థకం చేసుకునే దృక్పథాన్ని పెంచుతాయి. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా సరే జీవించటానికి దూరం కాకూడదనే స్థిరత్వం, భావనా సత్యం మనకు దృఢంగా ఉండాలి. దానికి మూలంగా ఏర్పడుతుంది ఎన్నో రంగుల జీవితం మనుషులది. అలాంటి జీవితాన్ని ఏ క్షణం కూడా వృధా చేసుకోకుండా ప్రతి క్షణాన్ని ఉపయోగకరంగా ఉండేలా మార్చుకోవడమే జీవితానికి ఉన్న పరమార్థం. ఆ జీవిత పరమార్థాన్ని ఈ sai భక్తునమైన నువ్వు తప్పక తెలుసుకొని నడుచుకోవాలి. అప్పుడే నీకిచ్చిన జీవితం సార్థకమవుతుంది. జీవితాన్ని బాధపడుతూ గడపకుండా జీవితాన్ని సంతోషంగా ప్రతి క్షణం ఆనందిస్తూ ఆస్వాదిస్తూ బ్రతకడమే నిజమైన జీవితం. అదే నువ్వు భగవంతుడికిచ్చే మర్యాద. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.